Welcome to NAMITHA NEWS. మదనపల్లి పట్టణంలో స్వస్థ ఆసుపత్రి సత్సంగ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. మదనపల్లి పట్టణం సైదాపేటలో సత్సంగ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వస్థ ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్న ఉచిత వైద్య శిబిరంలో విరివిగా పాల్గొన్న స్థానిక ప్రజలు అవసరమైన రోగులకు అక్కడే రక్త పరీక్షలు, స్కానింగ్ లో నిర్వహించి మందులను ఉచితంగా పంపిణీ చేసిన స్వస్థ ఆసుపత్రి సిబ్బంది ఆపరేషన్ అవసరమైన రోగులకు పెద్ద ఆసుపత్రులకు రెఫర్ చేసి మానవత్వం చాటుకుంటున్న స్వస్థ ఆసుపత్రి సిబ్బంది పలువురు వారి అందిస్తున్న సేవలను కొనియాడారు.
ఇట్లా చూడండి నా.
जाफर खान, जाफर खान। ये होगा तो ऊपर का, उसके बाद नोजिया होगा तो हाँ तुम्हारा नाम जाफर खान।
ఫోటో కొట్టల్లా. ఈయన ఎవరో వచ్చారు.
नर्सिंग
సైదాపేటలో 18th ward, దీంట్లో ఫ్రీ క్యాంప్, మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ క్యాంప్లో ఉద్దేశం ఏమంటే, ఈ వార్డులో చాలామంది బీద ప్రజలు ఉన్నారు, స్లమ్ ఏరియా. చాలామంది హాస్పిటల్స్ పోవాలంటే కానీ ఇబ్బంది పడతారు. 100 రూపాయలు ఖర్చు చేసి హాస్పిటల్ పోవాలంటే కానీ ఇబ్బంది పడతారు. ఇట్లా ప్రజలు కానీ ఉన్నారు ఈ వార్డులో. దానికోసము ఈ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ క్యాంపు మా పవన్ కానీ చాలా రోజుల నుండి చెప్పడం జరిగింది. పెడదామన్నా పెడదామన్నా అంటే మళ్ళా నవాజ్ అన్న గారు చెప్పారు, ఒకసారి పెట్టించని చెప్పారు. దానికోసం పెట్టడం జరిగింది ఈరోజు సైదాపేట. ఈ క్యాంప్లో వైదేవి హాస్పిటల్ నుండి డాక్టర్స్ రావడం జరిగింది, బెంగళూరు డాక్టర్స్ రావడం జరిగింది. స్వస్థ హాస్పిటల్లో నక్కలదనీలు ఉంది హాస్పిటల్లో డాక్టర్స్ కానీ రావడం జరిగింది. వాళ్ళ స్టాఫ్ అంతా రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాని తర్వాత ఇక్కడ మెడిసిన్స్ కానీ ఇక్కడ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్స్ ఈసీజీ, గుండెకు సంబంధించిన ఈసీజీ చెకప్ కానీ, జనరల్ చెకప్ కానీ, ఎముకల విభాగం కానీ, అదే విధంగా చిన్నపిల్లలకు కానీ ప్రతి డిపార్ట్మెంట్ పెట్టడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్కు మందులు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. డాక్టర్స్ కానీ పలకరించి ఒక పేషెంట్కు దాదాపు 10 నుండి 20 నిమిషాలు చూస్తున్నారు. చూసి అడిగి ఏం సమస్య ఉంది, మా ముందు ఏమైనా సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకుంటున్నారు. దానికోసము ఈ క్యాంపు వల్ల చాలా మా ఈడ సైదాపేట ప్రజలకు అందరికీ చాలా ఉపయోగపడింది. ఎందుకంటే చాలామంది పెద్ద పదాంలోనే ఉండిపోతారు, చెకప్ చేయించకుండా మళ్ళీ పదాంలే అని ఆ వ్యాధి ఏమవుతుందంటే దీర్ఘకాలపు వ్యాధి అయిపోతుంది. దానికోసము ఈడ ఈ ట్రీట్మెంట్ చేపిస్తే వాళ్ళకి ఏమన్నా సమస్యలు వస్తే స్వస్థ హాస్పిటల్లో ఎప్పుడు పోతే కానీ ఫ్రీగా చూస్తారు వీళ్ళు డాక్టర్స్. అందుకు ఆడ పంపిస్తున్నారు. అందరికీ ఇక్కడ వచ్చిన స్టాఫ్కు కానీ, పవన్ కానీ, డాక్టర్స్కు కానీ, వైదేవి హాస్పిటల్ డాక్టర్స్ కానీ, స్వస్థ హాస్పిటల్ డాక్టర్స్కు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.